ప్రముఖ తెలుగు నటి భానుప్రియ గారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ ముద్దుగుమ్మ మంచి నటి మాత్రమే కాదు, అద్భుతమైన డాన్సర్ కూడా. వాయిస్ ఆర్టిస్ట్ గాను పనిచేసింది. 40 ఏళ్ల సినీ కెరీర్లో 155కు పైగా సినిమాల్లో నటించింది. డైరెక్టర్ వంశీ గారు ఈ నటిని తెలుగు తెరకు పరిచయం చేశారు. 1984లో సితార అనే సినిమా ద్వారా ఆమె తెలుగు ప్రేక్షకులను పలకరించింది. మహల్లో కోకిల అనే నవల ఆధారంగా సితారా సినిమా వంశీ గారు రూపొందించారు. ఈ నవల రాసింది కూడా ఆయన కావడం విశేషం. ఈ మూవీ కల్ట్ క్లాసిక్ గా నిలిచింది. ఈ చిత్రం 3 జాతీయ చలనచిత్ర అవార్డులను కైవసం చేసుకుంది. ఇందులోని అన్ని పాటలు సూపర్ హిట్ అయ్యాయి. భానుప్రియ గారు ఈ సినిమాలో సితారా లేదా కోకిల అనే పాత్ర పోషించింది. ఈ పాత్రకు సూట్ కావాలని 2 నెలల పాటు భానుప్రియ గారికి పసుపు రాశారట. ఈ ఆసక్తికరమైన విషయాన్ని ఈ మూవీ సినిమాటోగ్రాఫర్ ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. కథకు తగినట్లు సితారా లేదా కోకిల పాత్ర పోషించే నటి మైనపు బొమ్మలా చాలా అందంగా ఉండాలని నేను అనుకున్నాను. ఆమెను తమిళ సినిమాలో చూసి నేను కొంచెం వర్క్ చేయాలని భావించా. అదే విషయాన్ని వంశీ గారు కూడా చెప్పాను. నిజానికి వంశీ గారికి నలుపు అంటే చాలా ఇష్టం. అయినా నా మాట విని ఆమెను పిలిపించి 2 నెలల పాటు పసుపు రాసుకుని 2 గంటలు అలాగే ఉంచాలని కోరారు. ఆమె రోల్కు అది అవసరమని అర్థం చేసుకుని అలాగే చేసింది అని సినిమాటోగ్రాఫర్ రఘు గారు వివరించారు. షూటింగ్కి 2 నెలల ముందు నుంచి డైలీ పసుపు రాసుకోవడం వల్ల నల్లగా ఉన్న ఆమె కాస్త రంగు వచ్చిందని కూడా రఘు వెల్లడించారు. అలా సాధ్యమవుతుందా అంటే మేకప్ వేసుకోవడం వల్ల చాలా మంది నటులు రంగు మారారు. పసుపు, మేకప్స్ లాంటి వాటి వల్ల రంగు మారడం సాధ్యమవుతుందని తెలిపారు. భానుప్రియ గారు కొంచెం రంగు వచ్చిన తరువాత ఆమెకు స్పెషల్ మేకప్స్ వేయించి ఫోటో దింపాడు రఘు. అనంతరం ఆమె షూటింగ్ ఇదే మేకప్లో రావాలని మేకప్ మ్యాన్కు చెప్పారు. అలా సితార సినిమాలో భానుప్రియ గారు లుక్ కోసం రఘు చాలా కష్టపడ్డారు.